అమెరికన్ బాక్సర్ అయినటువంటి యాంథోనీ టైలర్ అనే ఈ మూర్ఖుడు మన ఇండియాని ఎంత దారుణంగా విమర్శించాడో ఒక్కసారి చూడండి.
Never produce a world boxer because they every boxer from India.
India నుంచి మంచి బాక్సర్ అనేవాడు రాడు, వచ్చినా గెలవలేడని చెప్పేసి పిచ్చి పిచ్చి కోతలన్నీ కూశాడు. లిటరల్లీ ఈ అమెరికన్ బాక్సర్ కి నవరంధ్రాల్లో సీసం పోసే రేంజ్ లో మన ఇండియన్ బాక్సర్ అయినటువంటి నీరజ్ గోయత్ గారు సూపర్ రిప్లై ఇచ్చారు. కేవలం రిప్లై మాటల్లో కాదు, చేతల్లో చూపించారు. డిసెంబర్ ఇరవై దుబాయ్ లో జరిగినటువంటి బాక్సింగ్ మ్యాచ్ లో నీరజ్ గారు ఏంటంటే అమెరికన్ బాక్సర్ ని తుక్కు తుక్కుగా ఓడించేశారు. మన నీరజ్ గోయత్ గారు పర్ఫెక్ట్ క్లీన్ పంచెస్ తో ముగ్గురు జడ్జెస్ ఇచ్చినటువంటి జడ్జిమెంట్ తో యునానిమస్ గా గెలిచారు. ఈ గెలుపును తట్టుకోలేక ఈ టైలర్ గాడు ఆఖరికి మ్యాచ్ అయిపోయిన తర్వాత మన నీరజ్ గారి మీద ఈ విధంగా విరుచుకుపడ్డాడు. ఈ అమెరికన్ బాక్సర్ గాడు ఓడిపోయిన తర్వాత కూడా నేను నెక్స్ట్ మ్యాచ్ లో రివెంజ్ తీసుకోపోతానని చెప్పేసి పిచ్చి పిచ్చి అరిచాడు. కానీ ఈ అమెరికన్ బాక్సర్ గాడికి రాడ్ దింపుతూ మన నీరజ్ గారు హిందీలో మాట్లాడి ట్రాన్స్లేట్ చేసుకోపోరా అన్నాడు చూడండి.
इसके बस का घंटा नहीं है। Translate it.